Hi everyone, I'm Rajesh, welcome to my YouTube channel. Present మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ చూసినా ఒకటే న్యూస్ సర్క్యులేట్ అవుతుంది, అది అందరికి తెలిసిందే. అదేంటంటే ఈ బెట్టింగ్ యాప్స్ను ఆడడము, ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడము, దాని ద్వారా డబ్బులు సంపాదించడము. సో వీటిని వీటిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి పోలీస్ ఫోర్స్ కూడా రిక్వెస్ట్ పెడుతూ మొత్తం అంతా యాక్టివిస్టులంతా స్లోగన్స్ రైజ్ చేసుకొని వీళ్ళ మీద ఫైట్ చేస్తున్నారు అనమాట. అగేనెస్ట్గా ఈ బెట్టింగ్ యాప్స్ని బ్యాన్ చేయాలి, ఈ ప్రమోట్ చేయడం కూడా ఆపేయాలన్నట్టుగా. సో అది జరుగుతుంది. దీని మీద నా వ్యూస్ ఏంటంటే, అఫ్ కోర్స్ ఈ బెట్టింగ్ యాప్స్ ఆడడం కానీ లేదంటే వాటిని ప్రమోట్ చేయడం కానీ డెఫినెట్గా తప్పు. వాళ్ళని చట్ట ప్రకారం కఠినంగా శిక్షించాలి, అందులో నో డౌట్, తప్పే లేదు. సో ఈ బెట్టింగ్ యాప్స్ని పక్కన పెడితే మన మధ్యన కొన్ని ఉన్నాయన్నమాట స్కామ్స్, పబ్లిక్ స్కామ్స్. అఫీషియల్గా కామన్ మ్యాన్ డబ్బులు తోసుకొని వాళ్ళ ప్రాణాలు కూడా తీసేస్తున్నాయి. అలాంటి స్కామ్స్ అన్నీ గవర్నమెంట్ రికగ్నైజ్డ్ అనమాట. గవర్నమెంట్ రికగ్నైజ్డ్ పబ్లిక్గా అఫీషియల్గా లాంచ్ చేసేసి సామాన్య డబ్బులు లూటీ చేసుకుంటారు. అది ఏంటో మీకు తెలియపరచడం కోసం అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఈ స్కామ్స్ గురించి తెలిసిన తర్వాత ఈ బెట్టింగ్ యాప్స్ కానీ ప్రమోట్ చేసడం కానీ చాలా చిన్న విషయం అవుతుందన్నమాట. సో ఈ స్కామ్స్ ఏంటంటే ఈ పబ్లిక్ ఓపెన్ ప్లాట్ఫామ్లో అఫీషియల్గా ఉన్న స్కామ్స్ ఇవి. ఫస్ట్ ప్లేస్లో ఉండేది షేర్ మార్కెట్. ఈ షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టడము, వాటిలో డబ్బులు సంపాదించడము, దాని వచ్చిన దాని ద్వారా ఫ్యామిలీని పోషించడం అనే థాటే చాలా మూర్ఖత్వమైన ఐడియా అనమాట. ఎందుకంటే ఈ షేర్ మార్కెట్ని బేస్ చేసుకొని హ్యాపీగా దాన్నే జీవనాధారంగా చేసుకొని బతికిన ఫ్యామిలీ ఒక్కటి లేదు ప్రపంచంలో. ఎప్పుడు ఇది ఒక స్కామ్. వారెన్ బఫెట్ని మోటివేషన్గా తీసుకొని చాలామంది షేర్స్ తీసుకోవడము, చాలా లాస్ అవ్వడం జరుగుతుందన్నమాట. మొదట్లో ఈ షేర్ మార్కెట్లో డబ్బులు రావడం స్టార్ట్ అవుతుంది, same as it is betting app లాగా అనమాట. ఒక్కసారి డబ్బులు వస్తున్నాయి అని చెప్పేసి ఇంకొంచెం ఇంకొంచెం యాడ్ చేసి ఇంకొంచెం యాడ్ చేసేసి ఇంట్లో ఉన్న నగలు తాకట్టు పెట్టేసి ఏమైనా భూముల మీద నుంచి లోన్లు తీసుకొచ్చేసి దాంట్లో షేర్ మార్కెట్లో పెట్టి డబ్బులు సంపాదించాలని ఆశపడిపోయి మొత్తం యావద్దాస్తిని పోగొట్టుకొని ఫ్యామిలీ అందరూ కలిసి ఉరి వేసుకోవడము, లేదంటే పాయిజన్ తాగడము, రైలు కింద పడి చనిపోవడం, ఇలాగా చాలా చాలా సూసైడ్ జరిగినాయి. చాలాసార్లు చూస్తూ వచ్చాం మనం. ఈ షేర్ మార్కెట్లో మీకు పది సంవత్సరాలు కదా, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్న కూడా మరుసటి రోజు పది గంటలకు షేర్ మార్కెట్ బెల్లు మోగిందంటే మీరు న్యూ కమర్తో సమానం అనమాట. అందులో ఏది గ్యారంటీ ఉండదు, డబ్బులు ఎలా పోతాయో తెలియదు, ఎలా వస్తాయో తెలియదు, అదొకంత మిథ్య అనమాట. కానీ స్టిల్ అది ఓపెన్ గ్యాంబ్లింగ్, అది అందరికి తెలిసిందే. కాకపోతే దాన్ని పబ్లిక్ ప్లాట్ఫామ్లో అఫీషియల్గా లాంచ్ చేసేసి అన్ని కంట్రీస్ కామన్ మ్యాన్ మీద ఈ షేర్ మార్కెట్ అనే పేరుతో డబ్బులు సంపాదించుకుంటున్నారు. పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు, ఎంటర్ప్రీనర్స్ వీళ్ళంతా ఈ షేర్ మార్కెట్ని బేస్ చేసుకొని కామన్ మ్యాన్ డబ్బులు లూటీ చేసుకొని స్కామ్ ద్వారా కోట్లు సంపాదించుకుంటున్నారు అనమాట. సేమ్ ఇది బెట్టింగ్ యాప్ లాగానే ఆపరేట్ అవుతుంది.
ఆ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ అది ఒక అడిక్షన్ అనమాట. దాన్ని ఎందుకంటే గవర్నమెంట్ అఫీషియల్గా లాంచ్ చేసేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తుంది కాబట్టి అందరూ దాన్ని ఓపెన్ గ్యాంబ్లింగ్ లాగా ఆడేసి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఎందుకంటే అది మీకు ఎక్స్పీరియన్స్ ఏమి నేర్పదు. షేర్ మార్కెట్ ఎక్స్పీరియన్స్ అనేది ఏది నేర్పదు. ఈ రోజు ఒక దాంట్లో పెడితే డబ్బులు పోయినాయని చెప్పేసి మరుసటి రోజు దాంట్లో పెట్టడం ఆపేస్తే ఇంకొకటికి అందులోనే డబ్బులు వచ్చి ఉంటాయి అనమాట. సో అలాగా ఇందులో ఏది కూడా మన కంట్రోల్లో ఉండదు. గ్యాంబ్లింగ్ ఎవరి కంట్రోల్లో ఉంటుంది? గ్యాంబ్లింగ్ ఆడడం అనేది ఎవరి కంట్రోల్లో ఉండదు. లక్ బేస్ చేసుకుని ఉంటుంది. అది లక్ మన దగ్గరకు వచ్చిందా ఓకే సరే సరే, లేదంటే పాము కాటేసినట్టే, పాముతో బ్యా పాముని బ్యాగ్లో పెట్టుకొని జర్నీ చేస్తున్నట్టు అనమాట. అది ఏదో రోజు మనల్ని కాటేసి కాటికి పంపుతుంది అనమాట. నేను స్టార్టింగ్లో almost ten twelve years back అనమాట. ఫస్ట్లో నేను షేర్ మార్కెట్లో ట్రేడింగ్ చేశాను. ఫస్ట్లో వచ్చే డబ్బులు వచ్చే బాగానే వస్తున్నాయి అని చెప్పేసి ఇంకా తీసి తీసి పెట్టాను. అదృష్టశాత్తు చాలా తక్కువ అమౌంట్ లాస్కే నేను దాని నుంచి ఎగ్జిట్ అయిపోయాను అనమాట. ఇప్పుడు షేర్ మార్కెట్లో నేను ఒక్కటి పెట్టట్లేదు. చాలామంది అనుకుంటారు షేర్ మార్కెట్లో మేము డైలీ ట్రేడింగ్ చేయము, ఏదో ఒక టెన్ ఇయర్స్కి ఫిఫ్టీన్ ఇయర్స్కి బాండ్ కొనుక్కొని పెట్టుకుంటాం, అప్పుడు షేర్లు పెరిగిపోతాయి కదా, అప్పుడు క్యాష్ చేసుకుంటాం అనుకుంటారు. మీకు ఓ విషయం తెలిసే ఉంటుంది, ఆంధ్ర బ్యాంక్ లాంటి దాన్నే క్లోజ్ చేసి పడేశారు అనమాట. టెన్ ఇయర్స్ తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఏం జరుగుతుందో, ఏ కంపెనీ ఎలా ఉంటుందో, ఏ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో అనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు మనీ కూడబెట్టుకొని టెన్ ఇయర్స్ తర్వాత పర్టికులర్గా ఒక ఇల్లు కొనుక్కుంటాము, లేదంటే ఒక కార్ కొనుక్కుంటాము, లేదంటే ఒక పొలం కొనుక్కుంటాము, దాని ద్వారా మేము హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం అనేది చాలా మూర్ఖత్వపు ఐడియా అనమాట. పది సంవత్సరాల తర్వాత ప్రాపర్టీలు ఏమవుతాయో ఏంటో ఎవరికి తెలియదు అనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ డబ్బులు మీరు హ్యాపీనెస్ని పోస్ట్ పోన్ చేసేసుకుంటా ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ట్వంటీ ఇయర్స్ తర్వాత ఈ ఇల్లు మనకు చేతిలోకి వచ్చిన తర్వాత ఈఎంఐలు క్లియర్ అయిపోయిన తర్వాత ఆ పొలంకి చేసిన అప్పు క్లియర్ అయిపోయిన తర్వాత అప్పుడు మీరు హ్యాపీగా ఉందామని మీరు ఈ రోజు నుంచి మీ హ్యాపీనెస్ని సాక్రిఫైస్ చేసి వచ్చారంటే ఇదిగో ఇలాంటి స్కామర్ల చేతిలోకి మీ డబ్బులు వెళ్ళిపోతాయి. స్కామర్లు లూటి చేయడానికి బోల్డ్ ఉన్నారు, నైంటీ పర్సెంట్ అంతా దొంగనా కొడుకున్నారు అవుట్ సైడ్. సో మీరు ఈ షేర్ మార్కెట్లో ట్రేడింగ్ చేయడం ఆపేస్తే మీరు డెఫినెట్గా ఒక స్కామర్ చేతి నుంచి బయటపడినట్టు అనమాట. ఇంకా రెండోది హెల్త్ కేర్ ఇండస్ట్రీ. ఈ హెల్త్ కేర్ ఇండస్ట్రీలో సామాన్యుడికి తెలియదు కానీ కోట్లు, వేల కోట్లు, వేల కోట్లు doctors, pharmaceutical companies, diagnostic companies, ఈ మెడికల్ ఈ హెల్త్ ఇండస్ట్రీని బేస్ చేసుకొని ఎన్ని కంపెనీలు ఉన్నాయో అన్నీ కూడా సామాన్యుని లూటి చేస్తున్నాయి అన్నమాట. మొత్తం స్కామ్లే, మొత్తం స్కామ్లే. ఒక ట్యాబ్లెట్ వంద రూపాయలు ఉంటుంది హాస్పిటల్లో మీరు కొనుక్కుంటే, అది వాడికి ఐదు రూపాయలకు నాలుగు రూపాయలకు వచ్చింటుంది అనమాట. Ninety five percent, three thousand percent profit. నేను నేను ఎక్కడ చూడలేదు ఈ ప్రాఫిట్ రేషియోలు three thousand percent profit, five thousand percent profit అనమాట. ఓన్లీ ఒక హాస్పిటల్స్లోనే చూశాను అనమాట నేను ఇలాంటివి. మీరు సర్జరీకి లక్ష రూపాయలు బిల్ వేసిందా వాడికి ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ అయిపోయింటుంది హాస్పిటల్ వాడికి. మీకు నైంటీ థౌసండ్ రూపీస్ వాడు ఉత్తి పుణ్యాన మీ హెల్త్ని వీక్నెస్గా బేస్ చేసేసుకొని వాడు లూటీ చేసుకుంటున్నాడు. This is a big scam. Health care industry అనేది such a big scam in all the countries.
ఎందుకంటే నేను మెడికల్ రిప్రజెంటేటివ్గా జాబ్ చేసేసి మొత్తం చూశాను అనమాట. ఎన్ని ప్రాఫిట్లు, మొత్తం స్కామ్స్ అనమాట. Diagnostic scam, medicine scam, సర్జరీలు స్కాము, హాస్పిటల్లో వార్డులు స్కాము, మొత్తం స్కామే. నైంటీ పర్సెంట్ అంతా దొంగ డాక్టర్లు. వాడు కొనుక్కున్న సీట్ డబ్బులు వన్ ఇయర్లో వచ్చేయడానికి ప్లాన్ చేసుకుంటాడు అనమాట. మిగతా లైఫ్ అంతా వీడు స్కామ్లు చేసుకుంటేనే గడిపేస్తారు. మొత్తం ఈ హెల్త్ కేర్ ఇండస్ట్రీ అనేది పెద్ద స్కామ్ అనమాట. అది అఫీషియల్ స్కామ్ అనమాట. అది అఫీషియల్ స్కామ్ పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నది. మీరు ఈ స్కామర్స్ నుంచి బయటపడాలనుకుంటే ఆరోగ్యంగా ఉండడం తప్ప వేరే మార్గమే లేదు. వీళ్ళ ఒక్కసారి మీరు జ్వరం వచ్చి ఏదైనా హాస్పిటల్ అడ్మిట్ అయిపోయారా, వాళ్ళ మీ జుట్టు వాళ్ళకి ఇచ్చినట్టే అనమాట. మొత్తం మీరు ఒక స్కామర్కి దొరికినట్టు అనమాట. మీరు ఈ స్కామర్స్ నుంచి బయటపడాలంటే మీరు ఆరోగ్యంగా ఉండడానికి ఏం చేయాలో అది ఈ రోజే స్టార్ట్ చేయండి. బయట చాలా పెద్ద స్కామ్స్ అవుతున్నాయి మీ హెల్త్ని, మీ వీక్నెస్ని బేస్ చేసుకుని. First official scam share market, రెండోది హెల్త్ కేర్ ఇండస్ట్రీ, మూడోది వచ్చేసి ఎడ్యుకేషన్. ఈ టైంలో ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎరాలో ఒక పేరెంట్ అప్పు చేసి లేదంటే ఒక పొలం అమ్ముకొని కొడుకు బాగా చదువుకోవాలి, గొప్ప ఉద్యోగాలు తెచ్చుకోవాలని డబ్బులు ఖర్చు పెడుతున్నారంటే గుర్తుపెట్టుకోండి, మీ అంత మూర్ఖపు ఫాదర్ ఎక్కడ ఉండరు ప్రపంచంలో. మీ అంత మూర్ఖపు ఫాదర్ ఎక్కడ ఉండరు ప్రపంచంలో. ఏ ఇన్స్టిట్యూషన్స్లో కూడా స్కిల్డ్ ఫ్యాకల్టీస్ లేరు. వాళ్ళు జస్ట్ ఒక పదహైదు వేలు ఇరవై ఐదు వేలు జీతాలు ఇచ్చేసేసి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళని తెచ్చుకుంటున్నారు తప్ప స్కిల్డ్ ఫ్యాకల్టీస్ ఎవరు లేరు అనమాట. మీ కొడుకుని ఐదు లక్షల రూపాయలు డొనేషన్ పోసి ఒక కాలేజీలో చేర్పించారనుకో, అదే అమౌంట్ ఐదు వందల రూపాయలకి డేటా ఇచ్చుకుంటే సరిపోతుంది, నెల నెల డేటా. మంచి వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్స్ అన్నీ నా ప్రజెంట్ యూట్యూబ్లో ఉన్నాయన్నమాట. ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఇప్పటికీ ఇప్పటికీ పీల్చి పిప్పి చేసేసి పేరెంట్స్ నుంచి డబ్బులు దోచుకుంటుంది అనమాట. Right from the sixth standard నుంచి డిగ్రీ వరకు minimum twenty five to thirty lakhs ఖర్చు అవుతున్నాయి ఆర్డినరీ పేరెంట్కి. ఎందుకంటే ఒక సైడు మీకు ఫ్రీ ఆఫ్ the కాస్ట్లో యూట్యూబ్లలో, ఇంటర్నెట్లలో టీచర్స్ దొరుకుతున్నారంటే మీరు అంత కోట్లు డబ్బు, మీరు అంత లక్షల లక్షలు పోసి ఇన్స్టిట్యూట్లలో మీ పిల్లల చేతికి వాళ్ళకి ఫ్యూచర్కి కాలేజ్ నుంచి పాస్ అవుట్ అయినాక వాడికి సపోర్ట్గా ఇంకా వేరే జాబ్ వచ్చేంత వరకు, లేదంటే సపోర్ట్గా వాడిని ఒక ఎంటర్ప్రీనర్ని చేసేంత వరకు అయినా కూడా డబ్బులు లేకుండా అన్నీ అయిపోగొట్టేసుకుంటున్నారు అనమాట. కాలేజ్ పాస్ అవుట్ అయిపోయారా, అయిపోయాయి, డబ్బులు అయిపోయాయి. ఇప్పుడు ఫ్యామిలీ అంతా వాడి ఉద్యోగం మీద ఆధారపడాలన్నమాట. వాడికి వచ్చేసే ఉద్యోగం యాభై వేల రూపాయలు, మహా అయితే లక్ష రూపాయలు. వాడికి పెట్టిన ఖర్చు ఏమో ముప్పై లక్షలు డిగ్రీ పాస్ అవుట్ అయిపోయిన అంతవరకు. అది ఎడ్యుకేషన్ స్కామ్ అనమాట. ఇది పేరెంట్స్, మీ పేరెంట్స్ లాజికల్గా గుర్తించి ఈ ఎడ్యుకేషన్ స్కామ్ నుంచి బయటపడాలనుకుంటే ఒకటే ఒక పని, మీరంతగా మీరే బతుకు తెరువు మార్గాలు ఎత్తుక్కోవడము. ఏ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ కానీ, లేదంటే ఏ లెక్చరర్ కానీ, లేదంటే ఏ కాలేజ్ ప్రిన్సిపల్ కానీ మిమ్మల్ని తీర్చిదిద్దేసి మిమ్మల్ని ఒక గొప్ప పొజిషన్లో ఉంచాలని కోరికలు ఎవరికి లేవు. వాడు పది సంవత్సరాల పాటు కాలేజీ నడుపుకుంటాడు, లాస్ట్లో అయినా వేరే వాళ్ళకి అమ్మేసుకొని వెళ్ళిపోతాడు అనమాట.
పర్టికులర్ ఇయర్లో టెన్ ల్యాక్స్ ఫీజు తీసుకున్నాడు, వాడి ఫ్యూచర్ ఏంటని చెప్పేసి వాడు ఎవడు కూడా ట్రాక్ చేయడు, ఎవడికి అంత బాధ్యత లేదు. ఎడ్యుకేషన్ స్కామ్ నుంచి బయటపడాలంటే ఒకటే దారి, మీ అంతకు మీరే మీ జీవితాలను ఎత్తుకోవడం తప్ప ఏ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ మిమ్మల్ని చేంజ్ చేయబోదన్నమాట. నేను చెప్పేది ప్రైమర్గా మూడు అఫీషియల్ స్కామ్స్ అనమాట. ఈ పబ్లిక్లో గవర్నమెంట్ అప్రూవ్డ్ స్కామ్స్ ఇవి. షేర్ మార్కెట్ స్కామ్, తర్వాత హెల్త్ కేర్ ఇండస్ట్రీ స్కామ్, తర్వాత మూడోది ఎడ్యుకేషన్ ఇండస్ట్రీ స్కామ్ అనమాట. సో ఇవి కాకుండా banking scam, loans scam, finance scam, బొచ్చడి స్కామ్లు మొత్తం అఫీషియల్గా లూటీ చేసుకుంటున్నారు కామన్ మ్యాన్ని. సో ఈ బెట్టింగ్ యాప్లు ఈ ఓవర్ నైట్లో మీరు ఇంత రచ్చ చేసేసి, అఫ్ కోర్స్ తప్పే, అది ఆడడం తప్పే, అది ప్రమోట్ చేయడం కూడా తప్పే, జీవితాలు నా నాశనం అయిపోయాయి. But at the same time ఇదంతా అఫీషియల్గా ఈ స్కామ్ల నుంచి బయటపడాలంటే ఏ గవర్నమెంట్ ఏజెన్సీ కానీ, ఏ పోలీస్ ఆఫీసర్ కానీ, ఏ ఐఏఎస్ ఆఫీసర్ కానీ మీ జీవితాలను ఉద్ధరించబోరు. మీ అంతకు మీరే స్కామర్లను గుర్తించడం మీ బాధ్యత. మీరు మీ ప్రాణాలతో హ్యాపీగా బతకాలనుకుంటే ముందుగా ఈ స్కామర్లను ఎవరో కనిపెట్టండి. దొంగనాయాలు ఉన్నారు బయట, చాలా చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. మొత్తం స్కామ్ అయిపోయి లైఫ్లో మీరు కాదు కదా, మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పట్టుకెళ్లాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి ఈ విషయం. సో ఇది ఈరోజు టాపిక్. ఇన్ని స్కామ్స్ మధ్యన బిక్కు బిక్కు అంటుకుంటూ బతకాల్సి వస్తుంది జీవితము. అది నా వ్యూస్ అనమాట ఈ స్కామ్స్ మీద. Thank you very much for watching.